మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో why money starts chasing you after those shifts, అంటే మీరు చేసింగ్ చేయడం ద్వారా డబ్బు మీ జీవితంలోకి ఎలా వస్తుందనే విషయాన్ని మీకు ఈ వీడియోలో వివరిస్తాను. మిత్రులారా, డబ్బు మన వెంట పరిగెత్తే విధంగా మారడానికి మన యొక్క ఆలోచనలు, మన యొక్క స్థాయి, మన యొక్క ప్లాను, మన విలువ నిర్మాణంలో వచ్చే మార్పులు ముఖ్యమని గుర్తుపెట్టుకోండి. ముఖ్యమైన షిఫ్ట్స్ ఏంటంటే డబ్బు ద్వారా, మన ద్వారా డబ్బు ఎట్లా పెరుగుతుంది, డబ్బును మనం చేంజ్, డబ్బు మనల్ని ఎలా చేంజ్ చేయాలి, మనం డబ్బును చేంజ్ చేయడం కాదండి, డబ్బే మన వెంట పరిగెట్టుకుంటూ రావాలి అంటే మనం ఏం చేయాలి అంతా కూడా ఈ వీడియోలో మీకు తెలుస్తుంది. డబ్బు మీ వెంట వస్తుంది, అత్యంత శక్తివంతమైన మార్పు చేసే పద్ధతి గురించి కూడా ఈ వీడియోలో మీరు తెలుసుకుంటారు. My dear friends, మీరు ఇప్పుడు ఉన్న స్థితి నుండి ఉన్న స్థితికి మారడం ఎలా కూడా ఈ వీడియోలో మీకు వివరిస్తాను. My dear friends, మనం డబ్బును అందుకోవాలనే మనము డబ్బును అందుకోవాలనే కోరికతో పనిచేసేలా కాకుండా మన విలువను, మన ప్రభావాన్ని పెంచిన పెంచే పనికి మనం పనిచేయడం ద్వారా, పెంచేలా మన విలువను పెంచుకునేలా మనం పనిచేయడం ద్వారా డబ్బు మన వెంట పరిగెత్తుకుంటూ వస్తుందని తెలుసుకోండి మిత్రులారా. మనం డబ్బు కోసం అంటే డబ్బు విలువను పెంచడానికి కాకుండా మన విలువను, మన యొక్క ప్రభావాన్ని అది పెంచేలా మనం పనిచేసినట్టయితే డబ్బు ఖచ్చితంగా మన వెంట అలా పరిగెడుతుందని గుర్తుపెట్టుకోండి my dear friends. అలాగే విక్టిమ్ నుండి క్రియేట్గా మారడం, క్రియేట్గా మారాలండి. విక్టిమ్గా క్రియేటర్ వేరండి, విక్టిమ్ వేరు, క్రియేటర్ వేరు. విక్టిమ్ అనే అంటే చేసేవాడు, క్రియేటర్ అంటే ఆలోచించే ఆలోచన, కొత్త కొత్త పనులు సృష్టించేవాడిని క్రియేటర్ అంటే మేడం. అలా మారడం ద్వారా అల్టిమేట్గా డబ్బు మీ వెనకాల పరిగెడుతుందండి. మనం అలవాటుగా డబ్బు కోసం ఎదురు చూస్తూ పరిస్థితుల మీద ఆధారపడుతూ ఉంటామండి. చాలామంది చేసే మిస్టేక్ ఇది, డబ్బు కోసం ఎదురు చూస్తూ పరిస్థితుల మీద ఆధారపడుతూ ఉంటారు. కానీ ఎప్పుడైతే మనమే నిర్ణయం తీసుకొని మన జీవితాన్ని నిర్మించడానికి ప్రయత్నిస్తామో అప్పుడు మార్పు అనేది మొదలవుతుంది my dear friends. అదే మార్పు అని గుర్తుపెట్టుకోండి my dear friends. దానినే యాటిట్యూడ్ మార్పు అంటారు. నాకు డబ్బు వస్తుందా, ఇలా యాటిట్యూడ్ మార్పు అనేది ఎట్లా ఉంటుందంటే రెండు రకాలు ఉంటుందండి. ఒకటి నెగటివ్, ఒకటి పాజిటివ్ అండి. మీరు నెగటివ్ థింక్ చేస్తారా, పాజిటివ్ థింక్ చేస్తారా గుర్తుపెట్టుకోండి. మీరు పాజిటివ్ థింక్, డబ్బును ఎప్పుడైతే మీరు అట్రాక్ట్ చేస్తారో అప్పుడే డబ్బు మీ జీవితంలోకి వస్తుందని గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు నాకు డబ్బు వస్తుందా, నాకు డబ్బు వస్తుందా అన్న డౌట్ నుంచి డబ్బు నా వల్ల వస్తుంది అన్న నమ్మకానికి మారండి. దీన్నే షిఫ్టింగ్ మార్పు అంటారండి, దీన్నే మార్పు అంటారు my dear friends. నా వల్ల నాకు డబ్బు వస్తుందా అనే దాని కాకుండా డబ్బు నా వల్ల వస్తుంది అనే నమ్మకానికి మీరు ఎప్పుడైతే ధైర్యంతో ఉంటారో మనం డబ్బును నమ్మకంగా, అలాగే my dear friends మార్గదర్శకంగా ఎదుర్కొంటామని గుర్తుపెట్టుకోండి. డబ్బు మన జీవితంలోకి వస్తుందని నమ్మండి my dear friends. లక్ష్యం డబ్బు కాకుండా, అంటే డబ్బు కోసమే మీ లక్ష్యం కాకుండా మీ యొక్క విలువను సృష్టించడం మీద ఫోకస్ చేసినట్టయితే ఆర్థిక పరంగా మీ యొక్క ఎదుగుదలను, మీ యొక్క విలువను, మీ యొక్క ప్రభావాన్ని, సహాయాన్ని పెంచడంలో ఉంటుందని గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు ఒక వ్యాపారం చేస్తున్నారు, ఆ వ్యాపారం క్వాలిటీ క్వాంటిటీ మీరు ఎప్పుడైతే పెంచారో అల్టిమేట్గా క్వాలిటీ క్వాంటిటీ ఉన్నప్పుడు క్వాలిటీ క్వాంటిటీ ఉన్నప్పుడు ఖచ్చితంగా మీకు డబ్బు, మీ కస్టమర్స్ వస్తారు. ఎప్పుడైతే మీ దగ్గర కస్టమర్స్ వస్తున్నారో అల్టిమేట్గా మీ వ్యాపారం పెరుగుతుంది. ఎప్పుడైతే మీ వ్యాపారం పెరుగుతుందో అల్టిమేట్గా మీకు డబ్బు వస్తుంది కదా my dear friends. అందుకోసం డబ్బు మీద కాకుండా క్వాలిటీ మీద ఫోకస్ చేయండి, మీ యొక్క క్వాలిటీ వర్క్ మీద ఫోకస్ చేయండి. ఖచ్చితంగా మీరు డబ్బు వెనకాల పడడం కాదు my dear friends, డబ్బే మీ వెనకాల పడుతుందని నమ్మండి my dear friends. మనం డబ్బుకు ఎంత విలువనిస్తున్నాం అనేది చాలా చాలా ఉపయోగం ఇంపార్టెంట్ my dear friends. డబ్బును విలువ ఇవ్వడం కాదండి, డబ్బును విలువనిస్తూ అలాగే మనం విలువను పెంచుకుంటూ మన యొక్క ప్రభావాన్ని అది సహాయం చేయడంలో ఉంటుందని గుర్తుపెట్టుకోండి. మనం ఎప్పుడైతే మన విలువ కోసం మనం పనిచేస్తున్నామో, మనం విలువలను సృష్టించడానికి మనం ఎప్పుడైతే పనిచేస్తున్నామో డబ్బు మనల్ని గౌరవించి మనతోటే ఉంటుందని గుర్తుపెట్టుకోండి my dear friends. మనం డబ్బుకు ఎంతైతే విలువ ఇస్తున్నామో అలాగే మనకు మనం కూడా అంతే విలువని ఇవ్వ ఇచ్చుకోవాలండి. అప్పుడే ఆ డబ్బు మన వెంట ఉంటుందని నమ్మండి my dear friends. డబ్బు పట్ల మీరు గౌరవంగా విలువగా ఉన్న ఆత్మగౌరవాన్ని కలిగి ఉండాలండి. డబ్బు పట్ల గౌరవంగా విలువగా ఉన్న ఆత్మగౌరవాన్ని కలిగి ఉండాలి. కొంతమంది ఏం చేస్తారంటే డబ్బును విపరీతంగా ఖర్చు పెడతా ఉంటారు. డబ్బు లేనప్పుడు బాధపడుతూ ఉంటారు, డబ్బు ఉన్నప్పుడు విపరీతంగా ఖర్చు పెడతా ఉంటారు. అలా కూడా ఉండకూడదండి. ప్రతిరోజు డబ్బుకి కృతజ్ఞతలు ఉండాలి, కృతజ్ఞత చెప్పాలి. అలాగే మీకు రోజువారీగా మీ జీవన విధానంలో మీకు ఏదైతే ఉపయోగపడుతుందో డబ్బు, సంపద ఇవన్నిటికి ఇవన్నిటికీ కృతజ్ఞత, విశ్వానికి కృతజ్ఞత, భగవంతుడికి కృతజ్ఞత, మీ ఇంట్లో వాళ్ళకి కృతజ్ఞత, అన్నిటికీ మీ బా మీ యొక్క జీవన విధానంలో మీకు ఏవైతే ఉపయోగపడుతున్నాయో వాటన్నిటికీ కృతజ్ఞత చెప్పినట్టయితే విశ్వం యొక్క అభిప్రాయాన్ని నచ్చి మీకు మంచి చేయడానికి అవకాశం ఉంటుందని గుర్తుపెట్టుకోండి my dear friends. డబ్బును మీరు వెర్రిగా ఖర్చు చేయడం లేదా అదృష్టం మీద ఆధారపడడం లేదా భయం మీద అయ్యే భయం అని అనుకోవడం ఇవన్నీ మంచివి కాదండి my dear friends. డబ్బును ఎక్కువ ఖర్చు చేయడం, అదృష్టం లేదా భయం మీద ఆధారపడడం కాకుండా స్పష్టమైన ఉద్దేశంతో ప్లాన్ చేయండి. మీకు ఎంత డబ్బు కావాలి అంటే నేను ఇది చేస్తే వస్తుందో లేదని భయపడకండి, చేయండి. చేస్తే మీకు తెలుస్తుంది కదండి. మీరు ఒక పని చేసిన తర్వాతనే తెలుస్తుంది. పని చే సపోజ్ ఎగ్జాంపుల్ మీరు టమాటా పప్పు చేయాలనుకుంటున్నారు. టమాటా పప్పు చేసుకున్న తర్వాత మీకు రాదు, యూట్యూబ్లో ఎక్కడో ఒకటి చూసి చేశారు. ఆ చేసిన తర్వాత మీకు ఉప్పు ఎక్కువైందా కారం ఎక్కువైందా అని అక్కడ కదా తెలిసింది తెలిసేది. మీరు అది చేయక ముందుకే చూసుకుంటూ కూర్చుంటే మీ డబ్బాలో పప్పు పెట్టుకొని అక్కడ డబ్బాలో చింతపండు పెట్టుకొని మీరు ఏమీ చేయకుండా ఉంటే మీకు పప్పు కాదు కదా, మీరు తినలేరు, మీరు ఆకలి తీర్చుకోలేరు కదా. అలాగే my dear friends, డబ్బు మీ జీవితంలో రావాలి అంటే ఖచ్చితంగా మీకు విలువ పెరిగే పనులు చేయండి. మీరు డబ్బు మీద ఎక్కువ ఆధారపడక ఆధారపడకుండా ఉండండి. డబ్బు మీకోసం పనిచేసేలా మీరు పనిచేయాలండి my dear friends. మీరు డబ్బు కోసం ఎంత పరిగెత్తినా కూడా గుర్తుపెట్టుకోండి my dear friends, మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో అది మీకు ఎక్కువ దూరంగా వెళ్తుందని గుర్తుపెట్టుకోండి. మీరు డబ్బు కోసం ఎంత పరిగెత్తినా అది మరింత దూరంగా పరిగెత్తుతున్నా తుంది అన్న విషయాన్ని గుర్తు తెలుసుకోండి మిత్రులారా. మీరు డబ్బు కోసం ఎంత పరిగెత్తినా కూడా మీరు పరిగెత్తినంత కాలం అది మీకు మరింత దూరంగా పరిగెత్తుతుంది అన్న విషయాన్ని గుర్తు గుర్తుంచుకోండి, తెలుసుకోండి. అయితే మరి డబ్బు కావాలి కదా సార్ అని మీరు అనుకోవచ్చు. డబ్బు కావాలి. ఆ డబ్బు కావడం కోసం, డబ్బు సంపాదించడం కోసం ఇందాక చెప్పాను, మీకు విలువ విలువ పెరిగే మీ విలువ పెరిగే పనులు చేయండి. మీరు చిన్న చిన్న వ్యాపారాలు, మీరు ఏదైనా ఫుడ్ బిజినెస్ చేస్తున్నారనుకోండి, అందులో క్వాలిటీ మంచిగా ఇవ్వండి. లేదంటే మీరు ఒక టైలర్ అనుకోండి, మంచిగా డ్రెస్సులు కుట్టండి, మీ దగ్గరకు వచ్చిన వాళ్ళ కస్టమర్ని అట్రాక్ట్ చేయండి. లేదంటే మీరు ఒక సేల్స్ మ్యాన్, మీరు ఏదో వేరే ఏదో వ్యాపారం చేస్తున్నారు, అందులో క్వాలిటీ అంటే కస్టమర్ మీకు నచ్చాలండి. మిమ్మల్ని కస్టమర్ నచ్చినప్పుడు మాత్రమే మీకు రిపీటెడ్ ఆర్డర్స్ వస్తాయి. ఎప్పుడైతే రిపీటెడ్ ఆర్డర్స్ వస్తాయో అప్పుడు మీకు మీకు బిజినెస్ పెరుగుతుంది. బిజినెస్ పెరగడం ద్వారా అల్టిమేట్గా డబ్బు వస్తుంది కదండి. అప్పుడు మీరు డబ్బు కోసం మీరు పరిగెడుతున్నారా? మీ యొక్క విలువ కోసం మాత్రమే మీరు పరిగెడుతున్నారు. మీ విలువ పెంచుకోవడం కోసం పనిచేస్తున్నారు. మీ విలువ పెంచుకోవడం ఎప్పుడైతే పనిచేస్తున్నారో డబ్బు అల్టిమేట్గా మీ దగ్గరకు వస్తుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి my my dear friends. Okay, కానీ కొన్ని ముఖ్యమైన మార్పులతో మీ యొక్క ఆత్మస్థాయి, ఆత్మవిశ్వాసం, అలాగే మీరు సృష్టించే విలువ ఈ దిశగా మారినప్పుడు ఖచ్చితంగా డబ్బు మీ వెంట నడుచుకుంటూ వస్తుందనే సూత్రం తెలుసుకోండి మిత్రులారా. మీ యొక్క దిశ మారినప్పుడు డబ్బు మీ వెంట నడుచుకుంటూ వస్తుందండి. మీ యొక్క ఆత్మవిశ్వాసం, అలాగే మీరు సృష్టించే విలువ, డబ్బు నాకు వస్తుంది, నేను సంపాదించగలుగుతాననే ఒకటి ఆత్మవిశ్వాసం. అలాగే అలా ఆత్మవిశ్వాసంతో మీ దగ్గరకు వచ్చిన కస్టమర్లకి మంచి విలువనిచ్చి మీరు విలువను సృష్టించుకోవడం. ఎప్పుడైతే మీ ఆలోచన ఈ దిశగా మారుతుందో డబ్బు మీ వెంట నడుచుకుంటూ వస్తుందనే సూత్రాన్ని తెలుసుకొని my defence గుర్తుపెట్టుకోండి. మీరు మీ ఆర్థిక భవితవ్యాన్ని గౌరవించండి. ఎస్ my defence, మీరు మీ ఆర్థిక భవితవ్యాన్ని గౌరవించండి. డబ్బును వెర్రిగా ఖర్చు చేయడం మానండి. డబ్బును ఎంత ఖర్చు పెడుతున్నారు ఏంటి అంటే ప్రతిరోజు లెక్కలు రాసుకోవాలండి. ఎంత డబ్బును మనకి ఈ రోజుల్లో చూసినట్టయితే మైనఫెస్ పై మనీ పైసా పేకో తమాషా దేకో అని ఒక కొటేషన్ ఉంటుందండి హిందీలో. పైసా పేకో తమాషా దేకో అంటారు. అంటే my dear friends, నీ దగ్గర డబ్బు ఉంటేనే నువ్వు ఏదైనా చేయగలుగుతావు. నైంటీ పర్సెంట్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఈరోజు నైంటీ పర్సెంట్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా డబ్బు ఉంటే నువ్వు సాల్వ్ చేయొచ్చండి. టెన్ పర్సెంట్ అంటే అది మన చేతిలో, మన ఆలోచన విధానంలో ఉంటుందనుకోండి. కానీ నైంటీ పర్సెంట్ మాత్రం ప్రాబ్లమ్స్ ఏది ఉన్నా కూడా డబ్బుతో సాల్వ్ అయ్యే పనులే my dear friends. అందుకోసాన్ని డబ్బుతో సాల్వ్ అయ్యే అయ్యేలా పనులు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మీరు డబ్బును సంపాదించండి. మీ దగ్గర ఉన్న డబ్బును వెర్రిగా ఖర్చు చేయకండి. అలా అలవాటు ఉంటే కనుక వెంటనే మానేయండి my dear friends. భయంతో కాకుండా వ్యవస్థతో, ఒక మంచి ఆలోచనతో, ఒక మంచి వ్యవస్థతో ప్లాన్ చేయడం ద్వారా ప్రారంభించండి. అంటే మీరు ఒక మంచి కంపెనీలో పనిచేయడం, లేదంటే ఒక మంచి వ్యాపారం సృష్టించుకోవడం, అలా మీరు ప్రారంభించిన ప్లాన్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారు. My dear friends, ఎప్పుడు కూడా మీరు ఇలా అనుకోకండి, నేను తక్కువ వాడిని అన్న భావనను మీరు విడిచిపెట్టండి. అలాంటి భావన మీలో ఉంటే ఖచ్చితంగా అలాంటి మాటలు మాట్లాడకండి. ఎప్పుడు కూడా డబ్బు విషయంలో నా దగ్గర ఉంది అనే భావనను క్రియేట్ చేయండి, కానీ నా దగ్గర లేదు, నాకు అన్ని కష్టాలు ఏంటి అని చెప్పి ఎప్పుడు నెగటివ్గా థింక్ చేయకండి. ఖచ్చితంగా నేను విలువ సృష్టిస్తాను, నా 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 దగ్గర డబ్బు చాలా ఉంది, నేను తక్కువ వాడిని కాదు అన్న భావనను మీరు మీ యొక్క విలువ భావనను మీరు విడిచిపెట్టండి. My dear friends, మీ యొక్క విలువను కనుక మీరు సృష్టించగలిగినట్లయితే మీరు డబ్బును ఆకర్షించగలరు అన్న నమ్మకాన్ని కలిగి ఉండండి. మీ యొక్క విలువను మీరు సృష్టించగలిగినట్లయితే మీరు డబ్బును సృష్టించగలరు, డబ్బును ఆకర్షించగలరు అన్న విషయము అన్న నమ్మకం కలిగి ఉండండి మిత్రులారా. మీరు మీ ఫస్ట్ మీరు ఏం చేయాలంటే, డబ్బు కావాలంటే డబ్బు కోసం పనిచేయడం కాదండి, మీ యొక్క విలువను సృష్టించడం కోసం పనిచేయండి. మీ యొక్క విలువను సృష్టించడం కోసం పనిచేయండి. మనం డబ్బును చూసే విధానంలో మార్పు రాకపోతే మన దృష్టి గుర్తుపెట్టుకోండి my dear friends, మనం డబ్బును చూసే విధానంలో మార్పు రాకపోతే మన దృష్టి ఎప్పుడు డబ్బు అవసరం మీదే ఉండిపోతుందని గుర్తుపెట్టుకోండి. డబ్బు మీద విధ విధానంలో మార్పు రాకపోతే ఎప్పుడు కూడా నాకు డబ్బు కావాలి, డబ్బు కావాలి, డబ్బు ఉంటేనే అన్నీ అవుతాయి, అన్నీ మీ దృష్టి అక్కడే ఉంటుంది, డబ్బు అవసరం మీదే ఉంటుంది. My dear friends, మీరు డబ్బు లేకుండా కూడా డబ్బు ఖర్చు పెట్టకుండా కొన్ని మాట కొన్ని కొన్ని పనులు అవుతాయండి. కానీ మీ యొక్క విలువను పెంచుకున్నప్పుడే అవి అవి జరుగుతాయని గుర్తుపెట్టుకోండి. డబ్బు ప్రమేయం లేకుండా మీకు మంచి జరగాలి అనుకుంటే కనుక మీకు విలువ ఉంటేనే ఆ ప్రభావం మీ మీద కనిపిస్తుందని గుర్తుపెట్టుకోండి. My dear friends, మీరు మీ యొక్క విలువను, మీ యొక్క ప్రభావాన్ని ఎంత పెంచితే పెంచుకుంటే ఖచ్చితంగా అంత డబ్బు మీ వెంట వస్తుందని నమ్మకాన్ని నమ్మకంతో ఉండండి మిత్రులారా. డబ్బు సంపాదించాలంటే ఖచ్చితమైన శక్తివంతమైన లక్ష్యాలను పెట్టుకోవాలండి. మీకు ఒక లక్ష్యం ఉండాలండి, శక్తివంతమైన లక్ష్యం ఉండాలి. మీకు ఒక లక్ష రూపాయలు కావాలి, ఆ లక్ష రూపాయలు ఎన్ని రోజులలో సంపాదించుకుంటున్నారు, దానికోసం మీరు ఏం కష్టపడుతున్నారు అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అలాంటి విషయాలు తెలుసుకొని మీ డిఫరెంట్ తెలుసుకొని మీరు సరైన లక్ష్యాన్ని సెట్ చేసుకుంటే ఖచ్చితంగా మీరు డబ్బు సంపాదించగలుగుతారండి. మిత్రులారా, మీకు డబ్బు సంపాదించాలనే కోరిక, బలమైన పట్టుదల ఉంటే కనుక మీరు ఒక లక్ష్యాన్ని పెట్టుకోండి my dear friends. మీరు లక్ష్యాన్ని సెట్ చేసుకోండి. అప్పుడే మీరు ఒక లక్ష్యం ఉంటే మీరు దేనికోసం పనిచేసే చేస్తున్నారో మీకు అర్థమవుతుంది. మీ విలువ సంపాదించుకోవడం కోసం ఎప్పుడైతే మీరు లక్ష్యాన్ని పెట్టుకున్నారో, అలాగే మీ డబ్బు కోసం మీరు ఒక లక్ష్యం పెట్టుకున్నారో ఖచ్చితంగా మీ యొక్క యాటిట్యూడ్తో మీకు మార్పు ఏర్పడుతుంది. ఆ యొక్క మార్పుతో ఖచ్చితంగా మీలోని దిశ దశ రెండు మారుతాయని గుర్తుపెట్టుకోండి my dear friends. దాంతోటే జీవించండి ఖచ్చితంగా my dear friends. మీరు ఈ మార్పులతో డబ్బు మన జీవితం వెనకాల పరిగెత్తడం కాదు, మన డబ్బు మన వెనకాల, మన జీవితంలో మన వెనకాల పరిగెత్తడం ప్రారంభిస్తున్నప్పుడు తెలుసుకున్నప్పుడు ఖచ్చితంగా మీ జీవితం పరంగా మంచి విలువ కోసం మీరు పనిచేస్తారని గుర్తించండి my dear friends. అందుకోసమే మీ యొక్క ఆత్మ గౌరవం, అలాగే శక్తివంతమైన లక్ష్యము, ఇవి మనకి ఆర్థిక సమృద్ధిని, స్థిరతను తీసుకొస్తాయని గుర్తించండి my dear friends, గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా డబ్బు కోసం మీరు పరిగెత్తడం కాదండి, డబ్బు కోసం మీరు పరిగెత్తడం మాని మీ యొక్క విలువ కోసం, మీ యొక్క విలువ పెంచుకోవడం కోసం అలాంటి మార్పులతో ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళడం ద్వారా మీరు నిజమైన ఆర్థిక విజయాన్ని పొందవచ్చు, సాధించవచ్చు అని గుర్తుంచుకోండి మిత్రులారా. అలాగే my dear friends, డబ్బు సంపాదించే విధానంలో మీరు ఈ మార్పులు చేసుకొని మీరు కూడా ఉన్నతోన్నత శిఖరాలకు ఎదగాలని, డబ్బు పరంగా ఎలాంటి ఇబ్బందులు మీరు పడకూడదని, మీరు డబ్బు సంపాదించే విషయంలో ఉన్నతి సాధించాలని, అలా సాధించే శక్తిని ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు షేర్ చేయండి. మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. ధన్యవాదాలు మిత్రులారా.